ఎంతో ఆనందం మేడం. పతాక ఆవిష్కరణ గావించ
అరే జరిగే
వేదికను ఇప్పటికే అలంకరించారు.
స్వాతంత్ర సాధన కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన ఎందరో స్వాతంత్ర సమరయోధులను, త్యాగమూర్తులను, రాజ్యాంగ నిర్మాతలను ఈ సందర్భంగా స్మరించుకుందాం. వారి త్యాగాల ఫలితంగానే నేడు మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నాం. స్వాతంత్ర సాధనకు పోరాడిన త్యాగధనులందరికీ ఈ సందర్భంగా జోహార్లు అర్పిస్తున్నాం. మన హనుమకొండ జిల్లా సర్వతోముఖాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ఈ సందర్భంగా సవినయంగా మీ ముందు పెడుతున్నాను. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను అమలు చేసేందుకు ప్రభుత్వం కంకణం కట్టుకుంది. నేటి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం పథకాలపై ప్రత్యేక దృష్టి సారించింది.
సిపి అంతయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమము త్వరలో నిర్వహించడం జరుగుతుంది. సంబంధిత అధికారులు
దయచేసి ఉన్నారో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాల్సిన నిర్వాహకులు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈనాడు ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులను ఆకాశ
హనుమకొండ. తదనంతరం శ్రీ బి రామరెడ్డి గారు, జస్టిస్ శ్రీమతి కె తదుపరి GTS administration Shri AVNV Prasad.
ఆయా శాఖలు ఏవైతే ఉన్నాయో వరుస.
ఎట్లా ఉంది? ఇంప్రూవ్ అయిందా మీకు?
కొంచెం జరగండి మేడం.